గుడికి వచ్చానండి, వెంకటేశ్వర స్వామి గుడికి. గుడికి వచ్చానండి, మా ఇంటి పక్కన గుళ్ళు. నేను దేవుడికి, ఎందుకంటే దేవుడి గుడిలోనే నేను వీడియో తీ, మీరు ఎవ్వరు దేవుడు అంటే నమ్మకం అంటారు కదా, ఎందుకంటే చూడరు? ఎందుకు చూడరు? వీడియోలు చూడాలి కదండి. దేవుడి భక్తులు అంటారు చాలామంది, కానీ దేవుడి వీడియోలు పెడితే చూడరు. రెండు పాదాలు చూడండి, దేవి పాదాలు. ఖాళీగా ఉన్నప్పుడు వస్తానండి నేను. మా పక్కనే గుళ్ళు. ఏదో దేవి. అది. పంతులు గారు.
క్రోధి నామ సంవత్సరే ఫాల్గుణ మాసే శిశిర ఋతువే శుక్లపక్షే శుక్రవారే పౌర్ణమి తిథే. మా గోత్రం చెప్పండి.
నాగుల గోత్రం.
నాలుగు గోత్రం.
అప్పలనాయుడు, Malathi.
Appalanaidu, Malathi.
Ravikiran, Divya, Suhani.
Ravikiran, Divya, Suhani.
Divya, Suhani.
సకుటుంబ క్షేమస్థైర్య అష్టైశ్వర్య ధనకనక సకల దేవతల సిద్ధిరస్తు, వంశాభివృద్ధిరస్తు, గోత్రాభివృద్ధిరస్తు, ఆరోగ్య సమ కొడుకు మంచి ఆరోగ్యం, పెద్ద కొడుకు కోడలు మేము ఉన్న స్థాయిలో ఉండాలి, పిల్లలు బాగా చదువుకుని పెద్ద పొజిషన్లో ఉండాలి, ఏ కష్టాలు ఉండకూడదు. కులమత ముత్యమాంబ ముత్యమాంబ నిన్ను నమ్ముకున్నాను, నువ్వు తప్ప ఇంకెవరు లేరు. నీ కరుణా కటాక్షాలు ఎల్లవేళ ఉండాలి. అభిషేక నీళ్ళమ్మ.
ఓకే.
అకాల ఉచ్చరం సర్వవ్యాధి నివారం సమస్త పాపక్షయకరం. మీరు తీర్థం తీసుకోండి అమ్మా.
తీసుకుంటా.
అకాలముచ్చరం సర్వవ్యాధి నివారం సమస్త పాప ముత్యమాం పాదపావనం శుభం బులమం ముత్యం పోతురాజు వెంకటేశం శుభం నాదే గౌరీ పరమేశ్వరం శుభం.
గుడికి వచ్చానండి, ఈవేళ హోలీ కదా, గుడికి వచ్చాను. చూడండి మా ఇంటి దగ్గర గుళ్ళు. హోలీ శుభాకాంక్షలు. మా రోడ్డు.
మీ గోత్రం ఏంటి చెప్పండి?
నాగల గోత్రం.
నాలుగు ఉత్తరాయణే మాఘమాస ఫల్గుణ మాస శుక్లపక్ష శుక్రవారం పౌర్ణమి తిథే. నాగల గోత్రం.
అప్పలనాయుడు, Malathi.
Appalanaidu, Malathi, Ravikiran, Divya, Suhani.
Malathi, Ravikiran, Divya, Suhani.
సకుటుంబ క్షేమ ధనకనక సకల దేవతల వంశార్చిద్రస్తు, గోత్రార్చిద్రస్తు, ఆరోగ్య సిద్ధులు కాబట్టి కొడుకు పాలు, పెద్ద కొడుకు పాలు, మంచి ఆరోగ్యం, మంచి ఉన్న ఏ కష్టాలు ఉండకూడదు అమ్మ. నీ కరుణాకటాక్షాలు ఎల్లవేళ ఉండాలి. ఇక్కడ.
అది బాగుంది.
వెళ్ళిపోతున్నాను ఇంటికండి. మా ఇంటి పక్కనే గుడులు. ఓకే.
అదే మరి
వదిన గారు ఇటు.
బాయ్ హాయ్ హాయ్
వదిన గారు బాయ్.
కొద్దిగా వెనక్కెట్టండి ఫోను.
మళ్ళీ ఓలని బండి మీద అటు వస్తే టక్మని కొట్టేస్తారు.
అయి పర్వాలేదు, అయి పర్వాలేదు కానీ
అయ్యే పర్లేక ఫోన్ పెట్టుకుని వెళ్ళిపోతారు.
నిజమే, ఆడనక మనం పరిగెట్టగలం ఏంటి?
కాంతమ్మ గారు ఇటు రండి.
అదే కదా.
కాంతమ్మ గారు కాంతమ్మ గారు మా పార్టీ కదా, మరెందుకు గొంతుతా నువ్వు?
కాంతావదా? జై టీడీపీ.
జై తెలుగుదేశం.
ఈ కుర్రోళ్ళేంటి?
మన సేన కూడా అదే. హోలీ హోలీ.
చీర కూడా అదే వదిన గారిది.
చెప్తాను.
వాళ్ళు షాపు తీసారు లేదు చూడమంది కదా, ఫోన్ రోడ్ షాప్ తీయలేదు, అది చెప్పడానికే నేను వెళ్ళాను.
ఆ తీయలే.
ఏ
ముందు చెప్పాలా?
ఆ కొట్టు మామూలు తీస్తారు కదా.
కొట్టు తీస్తారు, ముందు రోజు చెప్పాలి వాళ్ళకి.
లేదా నాన్న బాగాలేను కదా, తీయలేదు, ముందు రోజు చెప్పాలా?
అగో అజయ్ వెళ్ళాడట ఇంటికి. వెళ్ళావా ఇంటికి వెళ్ళావా? ఇంకా తీయలేదు. ఆ చిన్న కొమ్ములు ఇస్తాడు, ఒక మంచి కొమ్ములు తెమ్మని చెప్పాలి.
నాకు
చెప్పిందా?
ఈవేళ హోలీ కదండి, గుడికి వెళ్ళాను, వచ్చాను. అందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు అండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి, మీ అందరూ బాగుండాలని ఆ దేవుడికి ఎప్పుడు కోరుకుంటానండి. హోలీ శుభాకాంక్షలు అండి. గుడికి వెళ్ళి వచ్చి ఇప్పుడుగో టిఫిన్ చేసుకుంటున్నాను. మినప రొట్టి టమాటా పచ్చడి చేస్తున్నాం కదా, పచ్చడితో సూపర్గా ఉంటుంది. ఓకేనండి.
వేసుకున్నాను. మినప రొట్టె అంటే తెలుసు కదా, అందరికీ తెలుసు, చాలామంది వరకు తెలుసు. మినప రొట్టె వేస్తున్నాను. అంటే దీనిలో నేను ఏంటంటే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఏమి వేయట్లేదు, అలాగే ఊతప్ప అది, ఇది మినప రొట్టి. ఓకేనండి, నా దగ్గర నుంచి చూపిస్తాను రండి. అందరూ బాగున్నారు కదా, మీ అందరూ బాగుండాలని ఆ దేవుడికి కోరుకుంటున్నాను. ఇది అంటే ఇప్పుడు మరి చట్నీ చేయనండి, ఎందుకంటే చట్నీ చేయనంటే మన టమాటా పచ్చడి ఎంత టేస్ట్గా ఉందంటే అంత టేస్ట్గా ఉంది. అయిపోయిందండి, కొద్దిగా ఉంది, మళ్ళీ తయారు చేయాలి. అంత బాగుందండి, చాలా కమ్మగా మంచి కలర్ఫుల్గా మంచి టేస్ట్గా, ఎక్కువ వెల్లుల్లిపాయ గుడ్లు వేసాను కదా, చాలా బాగున్నాయి తింటుంటే. ఇవాళ చాలా రోజులకి అమ్మ ఇదైపోయి నుంచి గుడికి కూడా నేను వెళ్ళలేదండి, మా ఇంటి దగ్గర గుళ్ళకి. ఎందుకంటే ఇంకా అదే బాధలో అలాగ ఇదైపోయింది. ఈవేళ సరే అనుకుని గుడికి వెళ్ళాను. గుడి నుంచి వచ్చాను. వచ్చిన తర్వాత కొద్ది కాఫీ తాగాను. మరి అప్పుడు మర్చిపోయాను వీడియో తీయడం, కాఫీ పెట్టుకుని కాఫీ తాగాను. చెప్తున్నాను కదా, నేను వీడియోలు చెయ్యాలంటే రోజుకు 3-4 చేయొచ్చు, కానీ గుర్తుండట్లేదు. ఏదో గబగబా వస్తున్నాను, గబగబా పని చేసేస్తున్నాను. సరే అని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు గుర్తొచ్చింది అనమాట, ఊతప్ప వేస్తున్నాను కదా, ఊతప్ప అంటున్నాను, కలర్ రొట్టె వేస్తున్నాను కదా, తీద్దామని. రండి చూపిస్తాను. చూడండి, కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను అంతేనండి. చూసారు కదా, మళ్ళీ ఇలాగ కొంచెం ఆయిల్ వేసుకొని మూత పెట్టుకుందాం. మళ్ళీ చుట్టూ కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. మూత పెట్టుకుంటే సిమ్మిలో పెట్టుకొని చక్కగా కళాయి రొట్టి చేసుకోవాలి. చూద్దామండి. చూడండి, చక్కగా కళాయి రొట్టి అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇదిగోండి చూపిస్తాను, చూసారా?
ఇదిగోండి కళాయి రొట్టి. దీనికి మనము ఇది టమాటా పచ్చడితో చాలా బాగుందండి. మనం చేశాను, మీకు చూపించలేదని చెప్పాను కదా. వీడియో చేస్తున్నాను కానీ తీయలేకపోతున్నానండి. ఇప్పుడు మరీ ఎండలు ఒకటి మరీ దీనిగా ఉంటుంది, మర్చిపోతున్నానండి. వీడియో తీయాలి అని ఒక ఇదేమి ఉండట్లేదు. ఏదో వీడియో తీసేటప్పుడు తీసేస్తున్నాను, లేదంటే కళాయి రొట్టికి టమాటా పచ్చడికి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. నేను ఒకటి తింటాను, కొన్ని రెండు అవుతే చేసేస్తే ఎవరో ఒకరు తింటారు. కొద్దిగా ఆయిల్ మాత్రం పడుతుంది, ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది. మూత పెట్టుకుంటే ఇదే ఉంది, అయిపోయింది. నిండా నిండా వచ్చింది, దీని నిండా అయిపోయింది. నేను టమాటా పచ్చడి ఉన్నదనుకోండి, ఏదైనా పచ్చళ్ళు ఎక్కువ చట్నీలు చేయను, చాలా బాగుంటుంది. ఇదిగోండి అవుతుంది, వేడి వేడిగా ఉందండి, చాలా బాగుంది. మెత్తగా దూదిల్లాగా వచ్చింది కలర్ రొట్టి, సూపర్గా వచ్చింది. ఇందులో మనము కొబ్బరి కూర తురుము ఉంటుంది కదండి, కొబ్బరి కూర తురుము వేసుకుని చేసుకుంటే కొద్దిగా పంచదార బెల్లం వేస్తే అది బాగుంటుంది. ఆ రొట్టి కూడా బాగుంటుంది. అది స్వీట్ రొట్టి, ఇది పిల్లలకి అది బాగుంటుంది. కొబ్బరి తురుమును పంచదార లేకపోతే బెల్లం వేసుకొని చేస్తామని బాగుంటుంది పిల్లలకి. ఆకలి వేస్తుంది, అందుకే తినేస్తున్నా. చాలా బాగుందండి, వేడిగా ఉంది. ఆ వేడి మీద ఈ టమాటా పచ్చడి ముంచుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంది. ఎంత బాగా వస్తున్నాయి. ఇలాంటివి రెండు కళాయిలు తీసుకున్నానండి, ఈ సిల్వర్వి. అవి ఇంకోటి కనిపించట్లేదు, ఎక్కడ పెట్టాను.
ఇంకా ఒకటి అవుతుంది. కొద్ది తీసాను రుబ్బు ఇడ్లీకని. నిన్న ఇడ్లీ పెట్టాను, మరి తీలే, ఇడ్లీకి కూడా మీకు తీలే. కొబ్బరి రొట్టె చేద్దామనేసి అసలు ఉంచాను. యాక్చువల్గా తినాలనిపించలేదు. టమాటా పచ్చడి చూడగానే టమాటా పచ్చడి చేసుకొని తినాలనిపించింది. చాలా బాగుంది, చాలా బాగా కమ్మగా వచ్చాయి కళ రొట్టె అనేది. అది పలస కాక దలసరి కాక నిమానంగా వేసుకుంటే బాగా ఉడుకుతుంది. సిమ్మిలో పెట్టుకుంటే బాగుంటుంది. హోలీ ఏం లేదండి, అందరు చిన్న చిన్న పిల్లలు రాసుకుంటున్నారు. చిన్న చిన్న పిల్లలు 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 6 సంవత్సరాలు, 7 సంవత్సరాలు, 10 సంవత్సరాల లోపల. పెద్దలు ఈ సంవత్సరం పెద్దగా లేదు. వైజాగ్లో చాలా విపరీతంగా ఉండేది, కానీ అన్నీ కంట్రోల్ అయిపోయాయండి. చాలా కంట్రోల్ అయిపోయాయి. చాలా నాకు నచ్చింది ఏంటండి, పిల్లలు రాసేసుకొని పూసేసుకొని డబ్బులు వేస్ట్ చేసుకొని ఒకరిని ఒకరు లాక్కోవడం పీక్కోవడం నాకైతే నచ్చలేదండి. ఏదో బెంగాలీ వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ పండగ అది. మనకు హోలీ శుభాకాంక్షల వరకు గుడికి వెళ్ళి వచ్చేయడమే మనం, అంతే కదండి. ఇవాళ ఒక వీడియో చూశానండి. ఆ వీడియోలోన ఒక ఆమె వీడియో వస్తుంటాయిలేండి నాకు. ఆ వీడియో ఏంటంటే, వీడియో తీసింది గుళ్ళోటి భోజనాలు పెడుతున్నాయి. వీడియోలో మాట్లాడుతూ మాట్లాడుతూ ఏమన్నది, గుడికి వెళ్ళలేదు, స్నానం చేయలేదు, స్నానం చేయలేదు, గుడికి వెళ్ళే స్నానం చేయలేదు, అందుకే ఏంటి రొట్టి చేద్దాం అనుకుంటున్నాను, బీరకాయ కూర చేస్తాను, రొట్టి చేస్తాను, స్నానం చేయలేదు, లేకపోతే గుడికి వెళ్ళిందని అన్నది. అప్పటికప్పుడు సగం అందరికీ బాయ్ అండి, గుడికి వెళ్ళిపోతున్న భోజనాలు పెడుతున్నారు అనుకోని. ఏం వీడియోలు చేస్తున్నారండి? వీడియో ఆఫ్ చేసింది, ఇంక వంట ఏం చేయలే. గుడిలో భోజనాలు అట్ట భోజనాలు ఇంకా పూట పూట భోజనాలే, తనైతే ఇంక అదే భోజనాలే. ఇంక మరి అట్టప్పుడు వీడియోలు ఏంటండి ఇంక అనవసరంగాను. అంటే అలాంటి వాళ్ళు కూడా ఉంటారు అని అంటున్నాను. వీడియోలు ఎందుకు పెడతారో తెలియదు, దేనికోసం పెడుతున్నారో తెలియదు, నాకు అసలు అర్థం కావట్లేదు. బాధ అనిపిస్తుందండి. ఏంటంటే ఇవన్నీ చెప్తున్నానంటే వాళ్ళు బాగుండాలి కదా అని బాధ అనిపిస్తుంది. అలాంటి వాళ్ళే బాగుండాలి అని నేను ఒక ఆలోచనలో నాకు ఉంటుంది. ఆమె ఏం చేసింది, సగంలో వదిలేసిందండి. ఆమెకి ఎన్నోసార్లు మెసేజ్లు పెట్టాను, మీరు వీడియో చేసుకోండి, ఏది వండితే అది చూపించుకోండి, మీకు అందరూ చూస్తారంటే అలాగే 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 మామూలే. సుజాత గారు ఎన్నోసార్లు అన్నారు మీరు తినండి ఒక వీడియో అని, తింటున్నాను, టిఫిన్ తింటున్నాను. ఇవాళ ఆకలేసింది, వీడియోలో టిఫిన్ తింటున్నాను.
చెయ్యి వాష్ చేసే పెడుతున్నానండి. గడిగడికి ఉన్నట్టు వెళ్తున్నాను కదా, దానికోసమే. మీరు ఇంకో విధంగా అనుకో, చెయ్యి అందులో పెట్టి మరి నేను అలా చేయనండి, నాకు నచ్చదు అలాగా. ఇంకొకటి అవుతుంది, ఎందుకో నాకు అలా నచ్చవు. కనిపిస్తుందా? ఏం కనిపిస్తుందండి? ఎంత ఓపికగా, ఓపిక అంటూ నాకు గుర్తొచ్చిందండి. చాలామంది అండి, ఆంటీ గారు మీకు చాలా ఓపిక, ఓపిక కోసం మాట్లాడాలి. ఆంటీ గారు మీకు చాలా ఓపిక, మీకు ఓపిక ఎక్కువ అని అంటున్నారండి. అని నేను ఆన్సర్ చెయ్యాలనుకుంటున్నాను. దేనికి చెయ్యాలనుకుంటున్నానంటే, ఓపిక అన్నది ఎవ్వరికీ ఉండదండి. మీకు అంటే వీడియోలో మెసేజ్లు పెట్టి రిప్లై ఇస్తే బాగోదు, అందరూ చూస్తారు కదా మన వీడియో అనేసి నేను అందరికీ కూడా ఓపిక అంటూ ఉండదు. నీకు ఓపిక లేదు, నాకు ఓపిక ఉంది, అది కాదండి. ఓపిక అనేది మనం తెచ్చుకోవాలి. అర్థమైందండి? ఓపిక అనేది మనం తెచ్చుకోవాలి. ఎలా తెచ్చుకోవాలి? దిట్టంగా నిలబడాలి. ఎలా నిలబడాలి? మన ఫ్యామిలీలో ఎలాగ మన పిల్లలు అయిపోతారు, మన భర్త కాడ ఎలాగైనా ఉండాలి, ఎన్ని ఇదైనా ఉండాలి, ఎందుకంటావా ఫ్యామిలీ చెదిరిపోద్ది అని దిట్టంగా ఎలా నిల్చుంటామో అలాగా ఓపిక అనేది అలా నిల్చోవాలి. ఎందుకు మనం చేయకూడదు, ఎందుకు మనం తినకూడదు, ఎందుకు మనం వెళ్ళకూడదు, ఎందుకు ఈ పని చేయకూడదు, ఎందుకు ఈ పని చేయకూడదు, చెయ్యాలి, ఈ టైంకి చెయ్యాలి, ఎందుకు చేయకూడదు అనే ఒక బుర్రలో రావాలి. వస్తే ఓపిక అన్నది మీకు మాకు అందరికి ఒకలాగే ఉంటుంది, వేరే ఉండదు, వేరే ఒకరికి ఉండదు. మీలాంటి బాధే నాకు ఉంటుంది, మీలాగే ఓపిక నాకు ఉండదు, మీలా నీరసమే నాకు ఉంటుంది, మీకన్నా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మీరు అమ్మాయిలు. అమ్మాయో తెలియదు, ఇద్దరు అన్నారు, మెసేజ్లు పెట్టారు. అమ్మాయిలు కారు, అలాగని నాలాగ అమ్మమ్మ నానమ్మ కాదు, ఆంటీలు. ఆంటీలు మీకు ఎంత ఓపిక అని అన్నారు. లేదండి, ఓపిక అనేది ఎవ్వరికీ ఉండదు, అది మనం తెచ్చుకోవాలి. మనం తెచ్చుకొని పని చేసుకుంటే ఆటోమేటిక్గా ఒక 10 రోజులు చేసామనుకోండి, ఆటోమేటిక్గా ఇంకా అది అలవాటు అయిపోద్ది. అంతేగాని మీకు లేని ఓపిక నాకు ఎక్కడి నుంచి వస్తుందండి? అది అర్థం చేసుకోండి. అందరిది ఓపిక ఒకటే, ఒకలాగే ఉంటుంది. కష్టం, కానీ ఆ కష్టాన్ని ఇష్టంగా మనం చేసుకుంటే ఏ కష్టము ఉండదు. ఓకేనండి, మీకు ఆన్సర్ చేశాను కదా, అది అర్థం చేసుకోండి.
ఓకేనండి, ఇక్కడ చెమటలు వచ్చేస్తున్నాయి. నేను హాల్లోకి వెళ్ళిపోయి తింటాను, నెమ్మదిగా తింటాను, ఏమనుకోకండి. మరి మన channel Malathi apple channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఒక 10 మందికి పంపించండి, ఎందుకంటే అందరూ చూడాలి కదా, అది నేను అనేది. అందరికీ బాయ్. మరొక మంచి వీడియోతో వస్తాను. Okay, bye. ఉక్క పెడుతుంది.